నేను నిన్ను విమోచించున్నాను భయపడకము య నలభై మూడో అధ్యాయము ఒకటో వచ్చినము తల్లి గర్భమందు నిరూపింపబడక ముందే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు నీవు పిండాకృతము కాకముందే ఎహోవా కన్నులు నిన్ను చూచను నీవు ఎవరి వాడవైనా సరే ఏ తెగకు చెందిన వాడవైనా సరే నీవు దేవుని సొత్తు అనాది కాల సంకల్పం చొప్పున భయంకరమైన చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన నిన్ను పిలిచాను వెలుగు సంబంధులు దేవుని సంబంధులు దేవుని గుణాతిశయములు ప్రచురించు నిమిత్తము ఆయన నిన్ను నియమించను నీవు అనాథవు కావు భయపడక గంతులు వేసి దేవుణ్ణి స్థుతించు నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు దేవుడు నిన్ను కాపాడునుగాక అమెను